Hello all, welcome back to my channel. మనం ఈరోజు ఇంట్లోనే ఎంతో టేస్టీగా మష్రూమ్ దమ్ బిర్యానీ చూడబోతున్నామండి. చూసారా, చూసేదానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉందండి. రెస్టారెంట్స్కి ఏ మాత్రం తగ్గకుండా ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో సింపుల్గా చేశాను నేను మీకు. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను బిర్యానీ చేసిన రోజు, దమ్ బిర్యానీ చేసిన రోజు అరోమా అంతా ఒక 3 అవర్స్ పాటు అలానే కిచెన్ రూమ్లో ఉన్నిందండి. రెస్టారెంట్లో మనకి ఏ విధంగా అయితే అరోమా ఉంటుందో సేమ్ అదే విధంగా వచ్చింది. చాలా అంటే చాలా యమ్మీగా కుదిరింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ఇంకా డిఫరెంట్ రెసిపీస్ కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నా వేలో నేను చూపిస్తాను. సో మనం ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఉంటాయి కదా, 3 మీడియం సైజ్ ఆనియన్స్ని పలుచగా కట్ చేసి పెట్టుకోవాలండి. ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసి ఫస్ట్ మనము ఆనియన్స్ వేసేసి బ్రౌన్ ఆనియన్స్ అనేటివి చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాత్రం నల్లగా మాడిపోయి చేదు అనేది వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మనము బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ చల్లామంటే చాలా ఫాస్ట్గా ఆనియన్స్ అనేటివి బ్రౌన్ కలర్ టర్న్ అవుతాయి. నెక్స్ట్ మనము దమ్ బిర్యానీ కోసం రైస్ ఒక బౌల్లో వాటర్ అనమాట. వాటర్ వచ్చేసి రైస్ కన్నా ఎక్కువ ఉండాలి, రెండింతలు ఎక్కువ ఉండాలండి. వాటర్ పెట్టేసి ఒక చెక్క, ఒక మరాఠీ మొగ్గ, లవంగము, ఇలాచి, బిర్యానీ ఆకు, సాల్ట్ అండి. సాల్ట్ కూడా వేసేసి మనము వాటర్ ఇక్కడే అండి కరెక్ట్గా మనకు రైస్కి పట్టేది సాల్ట్. మనం వాటర్ టేస్ట్ చేసినప్పుడు సముద్రం నీళ్ళలాగా చాలా సాల్టీగా ఉంటే అప్పుడు మనం రైస్కి అనేది పర్ఫెక్ట్గా సాల్ట్ అనేది సెట్ అవుతుంది. 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి, నేను ప్రతిదానికి రాక్ సాల్టే వాడతానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక లెమన్ స్క్వీజ్ చేశాను, హాఫ్ లెమన్. లెమన్ స్క్వీజ్ చేయడం వల్ల అన్నం పొడి పొడిగాను ప్లస్ కలర్గాను ఉంటుంది, వైట్గాను ఉంటుంది. సో బాయిల్ అయ్యాక వాటర్ మనం ముందుగానే హాఫ్ అన్ అవర్ పాటు 2 cups of basmati rice soak చేసి పెట్టుకున్నాను నేను, అది యాడ్ చేశానండి. యాడ్ చేసేసి మనం మధ్య మధ్యలో కలుపుతూ 80% వరకు కుక్ చేసుకోవాలి. 80% అంటే మనం జస్ట్ బియ్యం గింజను అలా నలుపుతూనే విరగాలి, ప్లస్ మధ్యలో కొంచెం గట్టిగా ఉండాలి. బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ కుక్ అయిపోయాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం 1 ప్యాకెట్ ఆఫ్ మష్రూమ్స్, అందులో కారం, సాల్ట్, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పుదీనా, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 గంటలు పెరుగు, ఒక హాఫ్ లెమన్ వేసేసి మంచిగా మనము కలిపేసి వీటిని కొంచెం నలుపుతూ కలపాలని. బ్రౌన్ ఆనియన్స్ కూడా నేను హాఫ్ పార్ట్ యాడ్ చేశాను మనం ఫ్రై చేసుకున్న వాటిలో.
పసుపు కూడా వేసాను. పసుపు వేసేసి బాగా మనము మంచిగా కలిపేసి ఇక్కడ మనం సాల్ట్ చెక్ చేసుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత మనము ఒక ప్లేట్ క్లోజ్ చేసేసి హాఫ్ అన్ అవర్ పాటు మనము మష్రూమ్స్ అనేటివి మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు మనకు మష్రూమ్స్కి లోపలి వరకు మసాలా కానీ సాల్ట్ కారం అన్నీ పడతాయి. చూసారా, బియ్యం 80% వరకు మాత్రమే కుక్ చేసుకోవాలి. చూడండి, బియ్యం అట్లా కానీ విరిగింది, ప్లస్ కానీ కొంచెం గట్టిగా ఉంటుంది. అది 80% మనకి కుక్ అయినట్టు. నెక్స్ట్ మనము వీటినంతా ఒక స్ట్రైనర్లోకి వేసుకునేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. మనం పైన కొంచెం కోల్డ్ వాటర్ వేసామంటే ఇంకా ఎక్స్ట్రా కుక్ అవ్వదండి, అక్కడికి స్టాప్ అయిపోతుంది బియ్యం అనేది కుక్ అవ్వడము. నెక్స్ట్ మనం అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకునేసి నేను 2 కప్స్ ఆఫ్ రైస్కి ఒక 4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేశాను. మనం ఆల్రెడీ మసాలాస్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి గరం మసాలా, రైస్లో మసాలా దినుసులు, సో నేను ఇంకా మసాలా వేయలేదు, అది మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి. ఒక బిర్యానీ ఆకు వేసాను నేను. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసేసి ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేశాను. ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ మనము ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి మష్రూమ్స్, అవి కూడా యాడ్ చేసేసి మిక్స్ చేస్తూనే ఉండాలి. లేదు అంటే అడుగు అనేది పడుతుంది, కర్డ్ అదంతా యాడ్ చేసాం కదా. సో మనము ఇలా కొంచెం ఒక 1 or 2 minutes అలా ఫ్రై చేసిన తర్వాత ఒక లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేసామంటే మనకు మష్రూమ్స్లోంచి వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి. సో ఇది కొంచెం ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసేసి మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అది లేయర్ లాగా వేసేయాలి. వేసేసి మనం అంతా నీట్గా లెవెల్గా చేసుకోవాలండి రైస్ అనేది. చేసుకునేసి మనం ముందుగానే కొంచెం మిగిల్చి పెట్టాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా వేసేసి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అక్కడక్కడ తగులుతుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, ఆల్రెడీ నేను సాఫ్రాన్ వాటర్ ఒక సోక్ చేసి పెట్టానండి. ఇది మాత్రం రెడ్ కలరు, మనకు కేసరి రంగు దొరుకుతుంది కదా ఆ వాటర్. నెక్స్ట్ నేను వేసేది సాఫ్రాన్ వాటర్, ఎల్లో కలర్గా వస్తుంది, అది సాఫ్రాన్ వాటరు. మన కలర్స్ వద్దు అనుకుంటే వదిలేసి నేను కానీ మీకు చూపించేదానికి వేసాను. నేనైతే సాఫ్రాన్ వాటర్ ఒకటి యాడ్ చేస్తాను.
నెక్స్ట్ మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదండి వాటర్, రైస్ కుక్ చేసినటివి, అవి కూడా ఒక టీ గ్లాస్ మైన మనము అంచుల్లో పోయాలండి. అలా పోయటం వల్ల మనకు అడుగు అనేది అంటదు, రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మధ్యలో కూడా ఒక గెరిట అలా వేసామంటే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం గీ కూడా వేయాలి అక్కడక్కడ. నెక్స్ట్ ఇలా లిడ్ క్లోజ్ చేసేసి ఒక బరువు ఏదైనా పెట్టేసి మనము లో ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్, కరెక్ట్గా 7 మినిట్స్ కుక్ చేయాలండి. కుక్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందో. తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చూసారా ఎంత సింపుల్గా చేసుకున్నామో. వితిన్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి అంతా. అడుగు కూడా అంటలేదు. చాలా అంటే చాలా యమ్మీగా కుదిరింది ఆ రోజు మాత్రం బిర్యానీ. Thank you అండి. అంతే, సబ్స్క్రైబ్ టు my channel.